నమస్కారం, Pratidhawani కార్యక్రమానికి స్వాగతం. పిల్లల చదువుల కోసం దాచుకున్న కష్టార్జితాన్ని క్షణాల్లో తన్నుకుపోతున్నారు. అమ్మాయి పెళ్లి కోసం పైసా పైసా కూడబెట్టిందంతా మాయ చేసి దోచేస్తున్నారు. రిటైర్మెంట్ జీవితం కోసం కడుపు కట్టుకుని చేసుకున్న పొదుపులను ఒడుపుగా కొట్టుకెళ్ళిపోతున్నారు. పేట్రేగిపోతున్న సైబర్ ఆర్థిక నేరాల విశ్వరూపం ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితకాల కష్టం క్లిక్ దెబ్బతో ఆవిరైపోతోంది. భవిష్యత్ స్వప్నాలు క్షణాల వ్యవధిలో చెల్లాచెదురైపోతున్నాయి. తెలియక, అవగాహన లేక కొందరు, అత్యాశకు పోయి ఎందరో వీరి బారిన పడుతున్నారు. ఇంకొందరు కొత్త చిక్కుల్లో ఇరుక్కుంటున్నారు. వందల కోట్లకు చేరిన ఈ మోసాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? పోలీసులు, సైబర్ క్రైమ్ నిపుణులు ఈ విషయంలో ఏం సూచిస్తున్నారు? ఇదే అంశంపై నేటి Pratidhawani చర్చలో పాల్గొంటున్నారు K Vijay Kumar, ACP cyber crime, Warangal commissionerate నుంచి, సాయి సతీష్, సైబర్ సెక్యూరిటీ నిపుణులు. విజయ్ కుమార్ గారు, కొంతకాలంగా సైబర్ నేరాల్లో మరీ ముఖ్యంగా ఆర్థికపరమైన మోసాలు ఎందుకు కలవరపెడుతున్నాయి? వాటి బారిన పడి ప్రజలు ఎన్ని రకాలుగా నష్టపోతున్నారు?
వెల్, చాలా కాలంగా అంటే మనం చూస్తున్నాము, ఎప్పుడైతే టెక్నాలజీ డెవలప్ అయిందో అప్పటి నుండి కూడా మనకు సైబర్ క్రైమ్స్ అన్నీ చాలా విపరీతంగా పెరిగిపోయాయి. గత 2-3 ఇయర్స్ నుంచి అయితే మనం తీవ్రంగా అసలు ఊహించలేనంతగా పెరిగిపోతున్నాయి. అయితే అందులో రిజిస్టర్ అయ్యేటివి మాత్రం కొన్నే ఉంటున్నాయి, రిజిస్టర్ కానీ ఇంకా చాలా ఉంటున్నాయి, అంటే పోలీస్ దృష్టికి రానివి. ఇది దీనికి కారణం ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోవడం. ఈ సైబర్ అఫెండర్స్ అందరూ కూడా టెక్నాలజీని వాడుకొని ప్రజల్ని ఎట్లా మోసం చేయాలా అనే దాని మీద వాళ్ళు దృష్టి పెట్టి, ఈ ఇంటర్నెట్ ఫెసిలిటీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మనం ఫోన్లలో చేయడం అలవాటైపోయింది ప్రజలందరికీ. ఏదైనా పర్చేజ్ చేయాలన్నా, బిల్స్ ఏమైనా కట్టాలన్నా, తర్వాత బ్యాంకింగ్ చేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా కూడా, ఈవెన్ ఫుడ్ ఆర్డర్లు చేయాలన్నా కూడా మనం ఇంటర్నెట్ మీద ఆధారపడుతున్నాం, సెల్ ఫోన్ మీద ఆధారపడి చేస్తున్నాం. ఇది ఒక అడ్వాంటేజ్గా మారింది ఎవరికి? సైబర్ అఫెండర్స్కి. దాంతో వాళ్ళు different ways of modus operandi's ఉపయోగించేసి ప్రజల్ని దోచుకోవడానికి ట్రై చేస్తున్నారు. అందులో మనం చూస్తాం, దాంట్లో ఏంటంటే ప్రజలలో ఉన్న టెక్నాలజీ మీద అవగాహన లేకపోవడం ఒకటి కారణం అయితే, నిరుద్యోగత, యువతలో నిరుద్యోగం పెరగడం ఒక కారణం. తర్వాత కొంత ప్రజల్లో అత్యాశ, ఈజీ మనీ రావడానికి గురించి ట్రై చేయడం ఒక కారణం. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని కారణాలు మనకు కనబడుతూ ఉంటాయి. దీన్ని ఆసరాగా చేసుకొని సైబర్ అఫెండర్స్ అంటే డిఫరెంట్ వేస్లో ప్రజల దగ్గర నుంచి ఈజీగా కొల్లగొట్టుతున్నారు దాన్ని.
రోజు రోజు కొత్త పోకడ.
అదే ఎవ్రీ డే అదే చెప్తున్నాను, ఎవ్రీ టైం వాళ్ళు ఇప్పుడు మన ఇవాళ ఒక మోడస్ ఆపరండి అంటే ఒక పద్ధతిని అవలంబిస్తే నెక్స్ట్ టైం ఇంకో పద్ధతిని ఇన్వెంట్ చేస్తున్నారు, చేసేసి దాని ద్వారా ప్రజలు మోసగిస్తున్నారు. ప్రజలు ఇది తెలుసుకునే వరకే వాళ్ళు జరిగే నష్టం జరిగిపోతుంది అనమాట. తర్వాత ఇంతకుముందు కన్వెన్షనల్ క్రైమ్లో జరిగినట్టు దానికి పెద్ద ప్లాన్ వేసి వాడు పోయి ఫిజికల్గా చేసేదానికంటే వీడు ఎక్కడో కూర్చుండి కొంత నాలెడ్జ్ ఉపయోగించేసి ప్రజల దగ్గర నుంచి లక్షల కొద్ది కోట్ల కొద్ది ధనం కొట్టేయడం చాలా ఈజీ అయిపోయింది టెక్నాలజీ. ఇది ప్రజలందరూ అర్థం చేసుకోవాలా. దీనికి చాలా ఈజీ అసలు యాక్చువల్గా, బట్ కాకపోతే ఈ అవేర్నెస్ లేక చాలామంది ఇట్లా నష్టపోతున్నారు, చాలా కోట్లలో నష్టపోతున్నారు జనాలు.
రైట్ సార్. సాయి సతీష్ గారు, ఈ సైబర్ ఆర్థిక నేరాలపై ఆర్బీఐ సహా గణాంకాలు, నివేదికలు ఏం చెబుతున్నాయి? ఇంత పెద్ద సంఖ్యలో, ఇంత భారీ మొత్తంలో ప్రజలు ఎందుకు నష్టపోతున్నారు?
సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ బ్యూరో దీంట్లో వచ్చేసి మనకి దాదాపు పోయిన సంవత్సరం ఒక్కటే దాదాపు 75,000 కోట్ల రూపాయలు దీంట్లో ఫ్రాడ్ జరిగినట్టుగా, దీంట్లో రకరకాల ప్రజలు, రకరకాల స్టేట్స్ లో, రాష్ట్రాల్లో ప్రజలు డబ్బులు పోగొట్టుకున్నట్టుగా క్రైమ్ బ్యూరో అనేది ఒక రిపోర్ట్ అయితే ఉందండి. దీంట్లో టాప్ 5 స్టేట్స్ లో అంటే సైబర్ క్రైమ్ జరిగాక వాటిని రిపోర్ట్ చేసే వాళ్ళలో ఎక్కువగా టాప్ 5 స్టేట్స్ లో గుజరాత్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ కూడా టాప్ 5 స్టేట్స్ లో ఉన్నాయి. అలాగే టాప్ 10 స్టేట్స్ లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉందన్నమాట. దాదాపు 1000 కోట్లు, 750 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా చాలా రాష్ట్రాలు, చిన్న చిన్న రాష్ట్రాలు కూడా కొన్ని వేల కోట్లలో ఆ రాష్ట్రాల్లో ఉండే ప్రజలు కూడా ఈ సైబర్ క్రైమ్ బారిన పడి మోసపోతున్నారు. దాదాపు పోయిన సంవత్సరం అయితే రిపోర్టింగ్ అప్రాక్సిమేట్లీ 73,000 కోట్ల రూపాయలు అని చెప్పి రిపోర్ట్ జరిగిందండి.
సాయి సతీష్ గారు, అంటే వివిధ ప్రకటనల రూపంలో ఏమైనా అవేర్నెస్ క్రియేట్ చేస్తుందా ప్రభుత్వం?
ప్రభుత్వాలు చాలా వరకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉన్నాయి. కానీ ఈ ప్రజలు కొంతమంది అత్యాశకు పోయి ప్రతిదీ కనిపించే ప్రతిదీ నమ్మటం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాడ్ చూస్తారు. ఆ యాడ్ లో ఇన్వెస్ట్ చేయండి, ఒక 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మీకు ఇమీడియట్లీ ఒక 4-5 రోజుల్లో 5,000 రూపాయలు వస్తుందని చెప్పి ఇన్వెస్ట్ చేస్తారు. ఆ పర్సన్ కి నిజంగానే 5,000 రూపాయలు వస్తాయి. వచ్చాక ఆ పర్సన్ ఇంకొక 10 మందిని చేర్పిస్తాడు. అప్పుడు ఆ 10 మంది 50,000 కడతారు. ఈ 10 మందికి కలుపుకొని 50,000 కడతారు. ఆ 10 మందికి కూడా కొంత డబ్బులు ఎరగా వేస్తారు. ఆ 10 మంది 100 మందిని చేర్పిస్తారు. అలా 100 మంది దగ్గర దాదాపు కొన్ని లక్షల్లో కలెక్ట్ చేసి మోసం చేయడం అనేది జరుగుతుంది ఈ రోజుల్లో. సో ఫస్ట్ ఏంటంటే అత్యాశకి ఎక్కువగా పోతున్నారు. కొంత టైంలోనే ఇంట్రెస్ట్ ఎక్కువ రావాలనో, లేకపోతే ఇన్వెస్ట్ చేస్తే ఈ పర్టికులర్ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే వెంటనే నాకు డబ్బులు వస్తాయనో, ఈ ముఖ్యంగా అత్యాశ, తెలియకపోవటం, అమాయకత్వం ఒకటి, అత్యాశ, ఈ రెండింటి వల్ల ఎక్కువగా మోసపోతున్నారు అనమాట.
రైట్ సార్. విజయ్ కుమార్ గారు, గడిచిన 6 నెలలు లేదా ఏడాది సమయం ఇలాంటి టైం పీరియడ్ కనుక తీసుకుంటే మీ వద్దకు వస్తున్న బాధితుల్లో ఎక్కువ మంది ఎలాంటి ఫిర్యాదులతో వస్తున్నారు? వాళ్ళు నష్టపోయి ఎలా ఉంటున్నారు?
యా, గత 6 నెలల నుంచి కానీ అంతకుముందు వన్ ఇయర్ నుంచి కానీ చూసుకుంటే మనం చాలా వరకు మాకు వచ్చే కేసెస్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ చాలా వస్తున్నాయండి. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, జాబ్ ఫ్రాడ్స్ వస్తున్నాయి. ఎందుకంటే దీనికి కారణం నిరుద్యోగ యువత ఎక్కువ ఉండిపోవడం, చదువుకొని బీటెక్లు చేసి గ్రాడ్యుయేషన్ చేసి ఇంటికాడ ఖాళీ ఉన్న వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్ యాక్సెస్ ఉంది, ఇంటర్నెట్ యాక్సెస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే ప్రకటనలకు అట్రాక్ట్ అయ్యేసి వాళ్ళు అందులో ఉద్యోగం గురించి ఫస్ట్ జాబ్ సీకర్స్ ఉంటారు, జాబ్ గురించి ఏదో జాబ్ అని ఆఫర్ ఇస్తారు, వాళ్ళు అందులో వెళ్ళిపోతారు. వాళ్ళు పంపించే యూఆర్ఎల్స్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ వన్స్ ఒకసారి క్లిక్ చేసి అందులో ఎంటర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ ఫోన్ మొత్తం కూడా వాళ్ళకి స్క్రీన్ షేరింగ్ అయిపోద్ది. వీళ్ళు ఇక్కడ ఏం యాక్టివేట్ చేసినా కూడా వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, వీళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా కొట్టేసే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మన దగ్గర అంటే వరంగల్ కమిషనర్కి సంబంధించి మాత్రం చాలా కూడా investment frauds and job frauds అయితే చాలా వస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్లో ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ మోడస్ ఆపరేట్ ఎట్లుంటుందంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వాళ్ళు వేరే అంటే లీగల్గా ఉన్న ప్లాట్ఫామ్స్ తీసుకుంటారు, కొన్ని యాప్స్ ఉంటాయన్నమాట. తీసుకున్నాక వాళ్ళు ఆ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఈ నుంచే మళ్ళీ వేరే ఒక ప్లాట్ఫామ్కి రమ్మని చెప్పేసి రిక్వెస్ట్ వస్తుంటాయి వీళ్ళకు. రిక్వెస్ట్ రాగానే వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్లో కానీ లేకుంటే వాట్సాప్ గ్రూప్లో కానీ యాడ్ చేయండి, చేస్తే మీకు ఇంకా మంచి లాభాలు చూపిస్తామని చెప్పి ఆ ఎక్స్పర్ట్స్ అని పేరు చెప్పుకున్న వాళ్ళు చెప్పడం వల్ల కొందరు అత్యాశకు పోయి ఆ గ్రూప్లలో చేరిపోతున్నారు. చేరినాక వీళ్ళతో ఇన్వెస్ట్ చేస్తున్నారు. స్టార్టింగ్లో కొంత అమౌంట్ వచ్చేటట్టు చేస్తారు, తర్వాత ఆటోమేటిక్గా బాగా హ్యూజ్ అమౌంట్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు మనకు చూపిస్తుంటారు అమౌంట్ అంతా కూడా.
అంటే విజయ్ కుమార్ గారు, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే విజయ్ కుమార్ గారు, అంటే వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి మనం మామూలు దైనందిన కార్యక్రమాల్లో మొబైల్లో వాడుతున్నప్పుడు ఎవరో మనల్ని గమనిస్తున్నారనే అనుమానం కూడా రావట్లేదా వీళ్ళకి?
సార్, రావట్లేదండి వీళ్ళకు. అంటే వీళ్ళు ఇంటెన్షనల్గా పోతున్నారు, వీళ్ళు ఒక మైండ్ సెట్తో ఉంటున్నారు. ఏంటంటే వీళ్ళు మనం డబ్బు సంపాదించుకోవాలి ఎక్కువ. ఇంతకుముందు మీరు అన్నట్టు అత్యాశ అన్నారు కదా, ఆ గ్రీడీనెస్ అనేది ప్రజల్లో ఎక్కువైపోయింది. ఈజీ మనీ అంటే కష్టపడకుండా మనం ఈజీ సంపాదించుకోవాలన్న ఒక ఆలోచనతోని స్టాక్స్లో పెడుతున్నారు, లేకపోతే చిన్న చిన్న టాస్క్స్ బేస్డ్ ఉంటాయన్నమాట. వాటిలో పెట్టేస్తే ఫస్ట్ ఒక 500 పెట్టండి అంటే 500 పెడితే 750 వస్తాయి, తర్వాత 1000 రూపాయలు పెట్టుకుంటారు, 1000 పెడితే 1500 వస్తాయి. వచ్చేసరికి వీళ్ళకి ఈజీ మనీ వచ్చేస్తుంది. జస్ట్ వాడు చేసే టాస్క్ కూడా ఏముండదు అనమాట. అందులో లెవెల్స్ ఉంటాయి. ఆ లెవెల్స్లో ఆడుకుంటూ ఆడుకుంటూ సర్టన్ లెవెల్కి పోయిన తర్వాత ఈ లెవెల్ అయిపోయింది, మీరు చాలా సక్సెస్ఫుల్గా ఆడారు, మీకు వచ్చినాయి కదా డబ్బులు అని చెప్పేసి వాళ్ళని నమ్మేటట్టు చేసి తర్వాత ఎక్కువ పెట్టిస్తారనమాట. పెట్టించిన తర్వాత అప్పుడు మనకు ఆన్లైన్లో అవపడుతూనే ఉంటాయి, మనం గెలుచుకున్న అమౌంట్, బట్ వాటిని మనం విత్డ్రా చేసుకోలేము. విత్డ్రా చేసుకోవాలన్న ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్తుంటారు, మీ కేవైసీ ప్రాపర్గా లేదు, టెక్నికల్ ఇబ్బంది వచ్చింది, మీరు కరెక్ట్ ఆడలేదు అని చెప్పుకుంటారన్నమాట. వీళ్ళు ఎట్లయితే అంటే సర్టెన్ స్టేజ్కి పోయాక వీళ్ళు వెనక్కి రాలేరు, ముందుకు పోలేరు. ఎందుకంటే ఆల్రెడీ కొత్త అమౌంట్ పెట్టుంటారు కాబట్టి బ్యాక్ రాలేరు, అట్లే ఆడుకుంటూ పోతారు. ఇంకా ఆశ ఉంటుంది, ఎట్లాగూ వస్తాయేమో అని నమ్మకం ఉంటుంది. వాళ్ళు కూడా చాలా టాకెటివ్గా నమ్మకం కలిగించేటట్టు ప్రవర్తిస్తారనమాట. ఎవరికి? ఈ యొక్క ఆడే వ్యక్తికి. కాబట్టి అందులో పార్టిసిపేట్ చేసే వ్యక్తి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇటు బయటికి రాని పొజిషన్ కల్పిస్తారు. బయటికి అందులో క్విట్ చేయలేరు, ఖచ్చితంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. ముందుకు పోతేనే వస్తాయి. అలా మనకు మన అకౌంట్లో డబ్బులు కూడా అవపడుతుంటాయి, బట్ విత్డ్రా చేయలేరు.
Okay sir,
ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉండి చాలామంది అట్లా నష్టపోతున్నారండి.
right sir. Sai Satish గారు, మరీ ముఖ్యంగా సార్ చెప్పినట్టు పెట్టుబడుల పేరిట మోసాలపై ఎలాంటి అప్రమత్తత అవసరం? ఈ వాట్సాప్, టెలిగ్రామ్ వంటి వాటిల్లో ట్రేడింగ్ పేరిట వచ్చే సందేశాల్లో ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉండొచ్చు?
చాలా వరకు ఈ ట్రేడింగ్ అప్లికేషన్స్ పేర్లతోటి, అంటే ఐపీఓ మీకు ఇనీషియల్ గా మీకు పబ్లిక్ ఆఫరింగ్ అవుతుంది. ఈ సో అండ్ సో కంపెనీ మీద మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు కేవలం కొన్ని నెలల్లోనే మీ అమౌంట్స్ అనేది డబల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి అంటారు. ఇది కంప్లీట్లీ స్టాక్ మార్కెట్ రిలేటెడ్ గా అని చెప్పి మనకు వాట్సాప్ లో కానీ టెలిగ్రామ్ లో కానీ మనకు కనెక్ట్ అవుతారు. నిజానికి అది సెబీ ఆథరైజ్డ్ అప్లికేషన్స్ కావు. సెబీ కొన్ని కంపెనీస్ కి ఆథరైజేషన్ ఇస్తుంది, ఏది స్టాక్ మార్కెట్ లో ఐపీఓస్ రిలేటెడ్ గా కావచ్చు. వాటికి అవి కాకుండా వీళ్ళు కొన్ని ఫేక్ అప్లికేషన్స్ క్రియేట్ చేసి కొన్ని కంపెనీలు ఐపీఓకి వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఓలా, ఈ ఓలా కంపెనీ వాళ్ళు ఐపీఓకి వస్తున్నారు. మీరు మా దగ్గర అయితే ఇంత ఇంత తక్కువ అమౌంట్ కి ఇంత షేర్స్ మీరు పర్చేస్ చేయొచ్చు, కొన్ని నెలల్లోనే మీకు అమౌంట్ అనేది డబల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది అంటారు. ఇలాగా ఐపీఓ పేర్లతోటి నిజానికి ఫేక్ షేర్ మార్కెట్, నిజానికి షేర్ మార్కెట్ కి దీనికి సంబంధం ఉండదు, సెబీ అప్రూవ్డ్ యాప్ కాదు. అలాంటివి కూడా కొన్ని ఇన్స్టాగ్రామ్ లో దొరుకుతున్నాయి. దాంతో కరెన్సీ కన్వర్షన్ తోటి, కరెన్సీ ఫారెక్స్ ట్రేడింగ్ అనే పేరుతోటి కూడా ఈ మధ్య టెలిగ్రామ్ లో చాలా మంది గ్రూపుల్లో యాడ్ అయ్యి ఆ ఫారెక్స్ ట్రేడింగ్ అని చెప్పి వాళ్ళకి వాళ్ళే స్క్రీన్ షాట్స్ పెడుతుంటారు అనమాట. నేను ఒక రోజులో ఇంత సంపాదించాను, 2 రోజుల్లో ఇంత సంపాదించాను అని చెప్పి కొన్ని ఫేక్ స్క్రీన్ షాట్స్ పెడుతుంటారు. ఆ ఫేక్ స్క్రీన్ షాట్స్ తోటి ఫారెక్స్ ట్రేడింగ్ తోటి. మూడవది క్రిప్టో కరెన్సీ పేర్లతోటి. దాదాపు కొన్ని వేల కొద్ది క్రిప్టో కరెన్సీస్ ఉన్నాయి. మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి ఆ టైం నుంచి ఈ క్షణంలో ఈ టైం వరకు కూడా మినిమంలో మినిమం 10 కొత్త క్రిప్టో కరెన్సీలు స్టార్ట్ అయ్యాయి. కొన్ని పదుల క్రిప్టో కరెన్సీలు ఎవాపరేట్ అయిపోయాయి, స్టాప్ అయ్యాయి అనమాట. అట్లా క్రిప్టో కరెన్సీ పేర్లతోటి మీకు క్రిప్టో కరెన్సీలో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు బాగా డబ్బులు వస్తాయని చెప్పి కొత్త కొత్త క్రిప్టో కరెన్సీ పేర్లతో కూడా చేస్తున్నారు. వీటితో పాటు క్రిప్టో ఎక్స్చేంజ్ పేర్లతోటి మీ దగ్గర ఆల్రెడీ బిట్ కాయిన్స్ ఉన్నాయా, మా క్రిప్టో కరెన్సీ నుంచి కనుక మీరు ట్రేడింగ్ చేస్తే మీకు ఎక్స్ట్రా బిట్ కాయిన్స్ వస్తాయి అని చెప్పి క్రిప్టో ఎక్స్చేంజ్ పేర్లతోటి కొంతవరకు ఈ ఫ్రాడ్ జరుగుతుంది. నాలుగో రకం ఏం జరుగుతుందంటే, ఓలా వాళ్ళు ఒక ఎలక్ట్రికల్ స్కూటర్ స్టార్ట్ చేస్తున్నారు. ఓలా వాళ్ళు ఒక ఎలక్ట్రికల్ స్కూటర్, మీరు 1,00,000 రూపాయలు పెట్టి ఒక స్కూటర్ కొంటే ఆ 1,00,000 రూపాయలు పెట్టి కొన్న బైక్ ని లేదా స్కూటర్ ని మేము చెన్నైలో కానీ బాంబేలో కానీ రెంట్కు తిప్పుతాం. ఇప్పుడు ర్యాపిడో వాళ్ళు చేస్తున్నట్టుగా రెంట్కు తిప్పుతాం. ప్రతిరోజు కూడా మీకు 300 రూపాయలు రెంట్ పే చేస్తాం. అట్లా సంవత్సరం పాటు మీకు రెంట్ పే చేసి చివర్లో మీరు పే చేసిన 1,00,000 రూపాయలు మీకు తిరిగి వచ్చేస్తాయి అంటారనమాట. చూడటానికి ఓలా కంపెనీ స్కూటర్లు నిజంగానే ఉన్నాయి, ఆఫర్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అది నిజమే అనుకోని మనం 1,00,000 రూపాయలు పే చేస్తే ఇనీషియల్ గా కొంత మనీ ఇచ్చి ఇంకా మన ఫ్రెండ్స్ అందరి చేత కూడా ఇన్వెస్ట్ చేయిస్తారు. ఇది ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్. దీని తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ పేర్లతోటి మా దగ్గర ఇన్సూరెన్స్ మీకు 1,00,000 రూపాయల వరకు ఇన్సూరెన్స్ మీకు ఆఫర్ ఇస్తున్నామని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీ పేర్లతోటి, లేకపోతే లాటరీ పేర్లతోటి మీకు ఇన్ని కోట్ల రూపాయలు మీరు గెలుచుకున్నారు, మీరు సో అండ్ సో అమౌంట్ కనుక కమిషన్ గా మాకు పే చేస్తే ఇన్ని కోట్ల రూపాయలు మీకు ఇచ్చేస్తామని చెప్పి లాటరీ పేర్లతోటి, ఒక్కటి కాదండి దాదాపు ఒక 40 రకాల సైబర్ క్రైమ్స్, 40 రకాల సైబర్ క్రైమ్స్ తోటి ఇప్పుడు బాగా స్ప్రెడ్ అవుతున్నారు. ఇదొకటే కాకుండా ఈ మధ్య రీసెంట్ గా డిజిటల్ అరెస్ట్లు బాగా పెరిగిపోయాయి. ఈ డిజిటల్ అరెస్ట్ అంటే మనకు ఒక కాల్ వస్తుంది, మీ పేరుతోటి ఒక పార్సిల్ వచ్చింది, ఆ పార్సిల్లో మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్లు అన్నీ ఉన్నాయి, అందులో ఒక డ్రగ్ కూడా దొరికింది, మేము ఇది ముంబైకి సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాము, వాళ్ళు మాట్లాడతారని చెప్పి వాళ్ళతో మాట్లాడిస్తారు. నిజానికి అది ముంబై పోలీస్కి దానికి సంబంధం లేదు. ఆ తర్వాత అటు పక్కన వాళ్ళు మనల్ని బెదిరించడం మొదలు పెడతారు, మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయి కాబట్టి మీరు ఇంత అమౌంట్ పే చేయాలి, లేకపోతే మీకు డైరెక్ట్ గా వచ్చి అరెస్ట్ చేస్తామని చెప్పి డిజిటల్ అరెస్టులు స్టార్ట్ అయ్యాయి. ఇలాగా దాదాపు కొన్ని 40 రకాలకు పైనే సైబర్ క్రైమ్స్ అన్నవి పోతున్నాయి. మనకి భయంతో కానీ, లేదా అత్యాశతో కానీ, లేదా ఒక మన ఇన్నోసెన్స్ తోటి కానీ వాళ్ళు మనల్ని ట్రాప్ చేస్తుంటారనమాట.
బెదిరించి లక్షలు దోచేస్తున్న కేసులు ఈ మధ్య భారీగా పెరుగుతున్నాయి. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి?
యా, ఎగ్జాక్ట్లీ అండి. మనం చూస్తున్నాము ఎవ్రీడే ఈ క్రైమ్, ఈ టైప్ ఆఫ్ క్రైమ్ చాలా ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఏంటంటే అందరినీ టార్గెట్ చేస్తున్నారు. ఏంటంటే ఉదాహరణకి ఫోన్ ఒక ఫైన్ డే మనకు ఒక వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటారు. మన ఆధార్ కార్డ్ నెంబరు, మన పేరు, తర్వాత మన అన్నీ చెప్పుకుంటూ మీరేనా అంటే సరే మనం ఎట్లా మనం అన్ని మన వివరాలను చెప్పిన తర్వాత మనమే అంటాము అన్న తర్వాత వాళ్ళు చూస్తే మీ పేరు మీద ఒక పార్సల్ వచ్చిందని చెప్పి, లేకుంటే మీ అబ్బాయి మన పిల్లలు ఎక్కడన్నా బయట చదువుతుంటే మీ అబ్బాయి పేరు అవన్నీ చెప్పి వాళ్ళు సమ్ డ్రగ్స్ కేసులో ఇరికారనో లేకుంటే ఇంకేదైనా స్మగ్లింగ్ కేసులో ఇరికారనో చెప్పుకుంటూ మనం బెదిరించడం జరుగుతుంది అనమాట. అది వాళ్ళు చూస్తే ఏంటంటే వాళ్ళ అంబియన్స్ అంతా కూడా ఆ వీడియోలో చూస్తే మనకు ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఆఫీసు, లేకుంటే ఒక నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించిన ఆఫీసు, లేకుంటే సిబిఐ ఆఫీసు, లేకపోతే బొంబాయి పోలీస్ ఆఫీస్ అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అంబియన్స్ అంతా ఉంటుంది, ఆ లోగోస్ ఉంటాయి. ఇది చూసారు కామన్ మ్యాన్ ఉట్టిగానే ఆయన బెబ్బెలు ఎత్తిపోతారనమాట. అయితే ఇటువంటి కాల్ చేసేసి వాళ్ళు తర్వాత మన వివరాలు కూడా కరెక్ట్ చెప్తారు, మన ఆధార్ కార్డు చెప్తుంటారు, ఇవన్నీ చెప్పి ఇట్లా మీ మీద ఇది ఇట్లా వచ్చేసింది, పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, మీ మీద డ్రగ్స్ కేసు అవుతుందని చెప్పేసి బెదరగొడతారనమాట. ఇలా బెదరగొట్టిన తర్వాత వాళ్ళు ఏంటంటే దీన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. యాక్చువల్గా చట్టంలో ఎక్కడ డిజిటల్ అరెస్ట్ అనే వర్డే లేదు, బట్ వీళ్ళు అంటున్నారు మీరు డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఆ స్క్రీన్ నుంచి అసలే కదలొద్దు అని. ఎందుకంటే మనం ఒకసారి ఆ స్క్రీన్ నుంచి కదిలిండ్రు అంటే వెంటనే వాళ్ళు ఆయనకు అర్థమైపోతుంది అనమాట. ఎవరికి ఈ విక్టిమ్ ఎవరున్నారో ఆయనకు అర్థమైపోతుంది. అది ఒకసారి బంద్ ఏంటంటే ఎవరికో కాల్ చేస్తారు, కాల్ చేస్తే అది ఫేక్ అని చెప్పడం ఏదో జరుగుతుంది. ఇట్లా వాళ్ళు దాన్ని నన్ను అక్కడి నుంచి కదలకుండా చేయడానికి డిజిటల్ అరెస్ట్ అంటారు. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది మనకు చట్టంలో ఎక్కడ ఉండదు అనమాట. అయితే దీని విషయంలో ఏంటంటే చాలా వాళ్ళు పకడ్బందీగా చాలా టాక్టివ్గా పోలీస్ ఆఫీసర్ ఎట్లా మాట్లాడతారో అట్లే మాట్లాడతారు, అదే లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు.
ఇప్పుడు మీరు డిజిటల్ అరెస్ట్ అంటే భయపడిపోతున్నారు అని చెప్తున్నారు. మామూలుగానే ఎవరైనా పట్టుకుంటున్నారు అంటే పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎవరైనా. అయితే ఈ డిజిటల్ అరెస్ట్ అనగానే ఎందుకు అంత అంతర్లీనంగా వాళ్ళు అక్కడ లీనమైపోయి వాళ్ళకి భయపడిపోయి ఎందుకు అలాగే ఉండిపోతున్నారు?
ఎందుకు అంటే వీళ్ళ వివరాలని చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కడో ఢిల్లీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ లేకపోతే బాంబేలో ఉన్న పోలీస్ ఆఫీసర్కి తన ఇంటి పేరు, అడ్రస్, ఆధార్ కార్డుతో సహా చెప్తున్నారు, తమ పిల్లల పేరు చెప్తున్నారు, పిల్లలు ఏం చదువుతున్నారో చెప్తున్నారు అనేసరికి వీళ్ళు ఆటోమేటిక్గా భయం పుట్టుకుంటుంది. వీళ్ళకు నిజమే కావచ్చు, మా పేరు మీద నిజంగానే ఒక పార్సల్ వచ్చిందేమో, లేకుంటే నిజంగానే మా అబ్బాయి ఎక్కడో చదువుకున్నాడు కదా అంటే వీళ్ళు ఏంటంటే ఆ వేరే వ్యక్తికి మాట్లాడడానికి అవకాశం. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ అబ్బాయితో మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు, కానీ ఇక్కడి నుంచి కదలనివ్వరు అనమాట స్క్రీన్ ముందు నుంచి. అందుకే దాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు అనమాట. నువ్వు కదిలితే మళ్ళీ డేంజర్ అయిపోద్ది అని చెప్పి ఏదో బెదిరిస్తారు. అయితే దీనికి ఏంటంటే దీనికి రెమెడీ ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సర్క్యులర్ చెప్పేసింది ఏంటంటే ఏ పోలీస్ ఆఫీసర్ కూడా వీడియో కాల్లో మాట్లాడరు, మాట్లాడితే మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక నిజంగా మీరు ఏదైనా కేసులో ఎదుర్కొంటే ఇప్పుడు మనకు కూడా తెలిసి ఉంటుంది యాక్చువల్గా, నిజంగా మనం ఏదైనా పార్సల్ వచ్చిందంటే మనం ఎప్పుడు ఏం తప్పు చేయని వాళ్ళం, డ్రగ్స్ వచ్చినాయంటే వస్తే మనం లోకల్ పోలీస్ స్టేషన్కి పోతాం. అదే విషయం వాళ్ళకి చెప్పొచ్చు యాక్చువల్గా, మేము లోకల్ పోలీస్ స్టేషన్ పోతాం, మా మీద కేసు ఉంటే మీరు వచ్చేయండి అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేయాలి. కానీ అట్లా చేయరు. చేయడానికి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ భాష, వాళ్ళ టాకెటివ్నెస్ అట్లా ఉంటుంది కాబట్టి అట్లా చేయడానికి వాళ్ళు అనుమతించారు. అనుమతించేసరికి వీళ్ళు ఏంటంటే నిజంగానే పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఒకవేళ మనం కట్ చేస్తే మళ్ళీ ఇంకేమైనా పెద్ద కేసు అయిద్దేమో, మన పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో, వాళ్ళ కెరీర్ ఖరాబ్ అయిద్దేమో అన్న ఆలోచనలో ఉంటారు. కాబట్టి చాలామంది పోలీస్ అంటే కామన్గా ఎవరైనా భయపడతారు. అందులో మళ్ళీ యూనిఫామ్ ఉన్న ఆఫీసర్ ఉంటారు, తర్వాత అంబియన్స్ అట్లా ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అట్లే ఉంటుంది. మధ్య మధ్యలో ఇంకెవరినో ఆయన కాల్ చేస్తుంటాడు, ఎంత వీడియో కాల్లో చూస్తుంటారు వాళ్ళు, ఒక ఆఫీస్ అంబియన్స్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా భయపడతారు.
రైట్, విజయ్ కుమార్ గారు, ఇందాక సాయి సతీష్ గారు చెప్పినట్టు ఒక 6 రకాలు, 5-6 రకాలు మోసాలు జరుగుతున్నాయి ఈ రకంగా అని చెప్పేసి, అందులో ఇదొకటి మీరు ఉదాహరణగా చెప్తున్నారు, ఈ పోలీసులాగా భయపెడుతున్నారు, బెంబేలెత్తిస్తున్నారని. అయితే సైబర్ క్రైమ్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి ఇలాంటి ఏదైనా ఒక డాక్యుమెంటరీ లాగా మీరు ప్రచారం చేస్తున్నారా?
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. మేము మా అవేర్నెస్ ప్రోగ్రాంలో ఇది ఫెడెక్స్ కాల్స్ అంటారు, ఈ ఫెడెక్స్ కాల్ స్కామ్ అంటారు. ఇటువంటి వాటి గురించి మేము ప్రతి దగ్గర కూడా చెప్తున్నాము. చెప్పి ఎవరు కూడా ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కూడా వీడియో కాల్లో మాట్లాడితే మీరు బ్లంట్గా కట్ చేయండి, వాళ్ళకి ఏం రెస్పాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కానీ ఏ డిపార్ట్మెంట్ ఇచ్చినా మాట్లాడి కట్ చేయని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. చేసి ఇప్పుడు చాలామందిలో అవేర్నెస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. అయినా కూడా చాలామంది ఈ దీని బారిన పడుతున్నారు. అది ఇంకా విస్తృత రేంజ్లో అంటే మనకు గవర్నమెంట్ ఇది టేకప్ చేసేసి ఇప్పుడు ఇంతకుముందు కనుక మనకు పాండమిక్ ఉన్నప్పుడు ప్రతిసారి కాల్ చేయంగానే ఎట్లా వచ్చేదో అట్లా ఏదైనా ఒక కాల్ చేయగానే ముందు ఇది రావడం అనేది జరిగితే అది చాలా బాగుంటుంది. అది చాలామందికి అవేర్నెస్ వస్తుందని మా ఉద్దేశం.
రైట్ సార్, సాయి సతీష్ గారు, మీకు ఒక బంపర్ లాటరీ తగిలింది, బహుమతులు వస్తున్నాయని ఎవరైనా ఫోన్ లేదా మెయిల్ చేస్తే ముందు ఏం చేయాలి? అలాంటి వాటికి ఎలా స్పందించాలి?
ముందుగా అలాంటివి దాదాపు ఇగ్నోర్ చేసేయాలి. మనకి ఉచితంగా డబ్బులు రావు, ఊరికే డబ్బులు రావు. ఆయన చెప్పినట్టుగా ఒక అడ్వర్టైజ్మెంట్ లో చెప్పినట్టుగా ఊరికే డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరండి. మనం చాలా వరకు స్మార్ట్ వర్క్ చేస్తే, హార్డ్ వర్క్ లేదా స్మార్ట్ వర్క్ ఏదో ఒక వర్క్ చేస్తేనే డబ్బులు వస్తాయని చెప్పి గ్రహించాలి. కేవలం మనం 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసి 100 రూపాయలు వస్తాయనో, 200 రూపాయలు వస్తాయనో, లేకపోతే లాటరీలో ఎవరికి దొరకని అవకాశం నాకే దొరికింది అని చెప్పి ఊహించుకుంటేనో మనం ఈజీగా ట్రాప్ అవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ లాటరీ ఫ్రాడ్స్ ఒకటే కాకుండా ఇంకా రకరకాల స్కామ్స్ ఉన్నాయి. Matrimony scams. ఈ మ్యాట్రిమోనీ స్కామ్స్ లో ఏం జరుగుతుందంటే, అటు పక్కన ఒక పర్సన్ మనతో పరిచయం అవుతారు. అంటే ఇంట్లో ఉన్న లేడీస్ ఎవరైనా మ్యాట్రిమోనీలో అప్లై చేస్తే వాళ్ళతో పరిచయం అవుతాడు. తర్వాత ఆన్లైన్ లో వీళ్ళు బాగా మాట్లాడుకుంటారు. తర్వాత మీ సంబంధం మాకు బాగా నచ్చింది అంటారు. ఆ తర్వాత అటు పక్కన పర్సన్ ఏమంటాడంటే, నీకు ఒక డైమండ్ జ్యువెలరీ పంపిస్తున్నాను, ఆ డైమండ్ జ్యువెలరీ కాస్ట్ ₹1 కోటి అంటాడు. ఈ అమ్మాయి ఇంక ఊహల్లోకి వెళ్ళిపోతుంది, ఆ డైమండ్ జ్యువెలరీ ఎప్పుడు పెట్టుకోవాలి, ఎవరికి చూపించాలి అని. ఆ తర్వాత ఈ డైమండ్ జ్యువెలరీ నీకు కొరియర్ ద్వారా పంపిస్తాను అని అంటాడు. ఒక గంట తర్వాత కొరియర్ వాళ్ళు కాల్ చేస్తారు, మేడం మీకు ఒక సెక్యూర్ పార్సిల్ వచ్చింది, దాదాపు ₹1 కోటి విలువైన డైమండ్ జ్యువెలరీ ఇది, మీరు కస్టమ్ ట్యాక్స్ పే చేయాలి, విదేశాల నుంచి వస్తుంది డైమండ్ జ్యువెలరీ, మీరు కస్టమ్ ట్యాక్స్ పే చేయాలి అని చెప్పి కొన్ని లక్షల్లో వసూలు చేస్తారు. ఆ అమ్మాయి ఆ డబ్బులు పే చేశాక మీరు గిఫ్ట్ ట్యాక్స్ పే చేయాలని చెప్పి ఇంకా డబ్బులు వసూలు చేస్తారు. ఇలాంటి గిఫ్ట్ స్కామ్స్, లాటరీ స్కామ్స్ బాగా పెరిగిపోతున్నాయి. టెలిగ్రామ్ లో ఒక మంచి అందమైన అమ్మాయి ప్రొఫైల్ తోటి మనకు ఒక అమ్మాయి కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయ్యాక నాకు ఇండోనేషియాలో 100 కోట్ల ప్రాపర్టీ ఉంది, ఈ 100 కోట్ల ప్రాపర్టీలో 80 కోట్ల ప్రాపర్టీని భారతదేశంలో ఉన్న పేదలకు డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు నాకు ట్రస్టీగా ఉంటారా, మీకు కొంత పర్సంటేజ్ ఇస్తాను అని చెప్పి టెలిగ్రామ్ లో ఎవరో కనెక్ట్ అవుతారు. మనం ఆబ్వియస్లీ మనకు డబ్బులు వచ్చేదే కదా, మనం ట్రస్టీయే కదా అని చెప్పి ఒప్పుకుంటాం. ఆ తర్వాత సార్ మేము SBI నుంచి కాల్ చేస్తున్నాము, మీకు ఇండోనేషియా నుంచి 80 కోట్ల ప్రాపర్టీ రాబోతుంది, ఈ 80 కోట్ల ప్రాపర్టీ కనుక మీకు మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయాలి అంటే మీరు so and so currency conversion charges pay చేయాలి అని చెప్పి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతోటో ICICI పేరుతోటో ఇంకెవరో కాల్ చేస్తారు. మన డబ్బులు పే చేసామా మోసపోయినట్టు. ఇలా మనకి రకరకాలుగా ట్రాప్ చేస్తూ ఉంటారు గిఫ్ట్ల పేర్లతోటి.
రైట్ సార్, మీరు చెప్తుంది కరెక్ట్. అయితే ట్రాప్ చేస్తున్నారు అని అంటే వాళ్ళ బలహీనతల్ని వీళ్ళు గమనిస్తున్నారు. ఈ గమనించే విధానం ఏదైతే ఉందో దీన్ని పసిగట్టలేకపోతుందా సైబర్ డిపార్ట్మెంట్? అంటే మ్యాట్రిమోనీ అన్నారు, లేదు ఇలా ట్రస్ట్ ఉంది ఇన్వెస్ట్ చేయండి, లేదు ట్రేడింగ్ అని ఈ ఇన్ని రకాలుగా చెప్తున్నప్పుడు దీని అన్ని ఫిల్టర్ చేయడానికి ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఇది ఉంది?
ఇది ప్రభుత్వం కన్నా common sense for common citizens ఉండాలండి. కామన్ సెన్స్ ప్రభుత్వం ఇది ఒక్కటే చేయడానికి అసాధ్యం. ఒక పర్సన్ అది నమ్మి వాడికి వాడే డబ్బులు పే చేస్తున్నాడు. పోనీ ఒకవేళ ఆ పర్సన్ డబ్బులు పే చేయడానికి ముందు పోలీస్ వాళ్ళ దగ్గరకో బ్యాంక్ వాళ్ళ దగ్గరకో వెళ్ళి సో అండ్ సో పర్సన్ నన్ను డబ్బులు అడుగుతున్నాడు, ఇవ్వచ్చా ఇవ్వక్కర్లేదా అని చెప్పి అడిగి అట్లీస్ట్ వాళ్ళకి తెలియకపోతే ఇలాంటి సైబర్ ఇలాగ ఎవరో అడుగుతున్నారు ఆన్లైన్ లో, నాకు 100 కోట్ల ప్రాపర్టీ పంపిస్తున్నారట, నేను వాళ్ళకి 3 లక్షలు పే చేస్తే చాలట అని చెప్పి ఒక బ్యాంకుకు వెళ్ళి నార్మల్ బ్యాంక్ ఆఫీసర్ని అడిగినా ఒక పోలీస్ కన్ఫర్మ్ చేసుకుంటే కొంతవరకు సెక్యూర్ గా ఉంటారండి.
రైట్, అలా కన్ఫర్మ్ చేసుకోవాలంటారు. రైట్ సార్.
అది లేకుండానే వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట.
విజయ్ కుమార్ గారు, రైట్ సార్. విజయ్ కుమార్ గారు, తెలిసి కొందరు తెలియక కొందరు బ్యాంక్ ఖాతాలను అద్దెకిస్తున్న కేసులు కూడా ఇటీవల వెలుగు చూస్తున్నాయి. ఇలాంటి వాళ్ళు ఎలాంటి శిక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
యా, ఇది చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్తానండి. ముందు ఏంటంటే, ముందు అడిగారు కదా మీరు గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పి. దీనికి మనకు తెలంగాణ గవర్నమెంట్ TGCSB అంటే Telangana state cyber security bureau అనేది ఒక సంస్థను ఏర్పాటు చేసిందండి. ఇప్పుడు మా పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా సైబర్ సెక్యూరిటీ బ్యూరో కింద పనిచేస్తున్నాయి. ఇందులో అన్ని కేసుల్లో ఏ ఏ కేసులలో ప్రతి పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ అవుతాయి కదా, రిజిస్టర్ అయినప్పుడు వాళ్ళు అందులో వాడిన ఈ సిమ్ కార్డ్స్ కానీ, తర్వాత వాళ్ళు పంపించిన మ్యాలిషియస్ URLs కానీ, APK files కానీ అన్నీ కూడా మనము TGCSBకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని చేస్తున్నారు. అంటే సైబర్ అఫెండర్ వాడింది ఒకసారి వాడిండ్రు, ఒక నేరం చేసిన అంటే అది ఖచ్చితంగా మళ్ళీ మనం క్లోజ్ చేయించే పని చేస్తున్నాం. దాంతో ఏంటంటే చాలా వరకు వాళ్ళు విస్తృతంగా చేయకుండా మనము అడ్డుకుంటున్నాం అనమాట.
Right sir.
అయినా కూడా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకు చాలామంది ప్రజల దగ్గర నుంచి, పూర్ పీపుల్ దగ్గర నుంచి, రోడ్ సైడ్ వెండర్స్, బెగ్గర్స్ దగ్గర నుంచి ఆధార్ కార్డులు తీసుకొని మ్యూల్ అకౌంట్స్, మీరు అన్నారు కదా ఇందాక మ్యూల్ అకౌంట్స్ అని, ఆ మ్యూల్ అకౌంట్స్ అనేది క్రియేట్ చేసేసి వాళ్ళకి ఎంతో కొంత ఇస్తామని చెప్పేసి అదొక పెద్ద నెట్వర్క్ నడుస్తుంటుంది.
ఈ బ్యాంక్ ఖాతాలు అద్దెకిస్తున్నారు అనే దానికి ఎలాంటి శిక్ష పడుతుంది సార్?
మెయిన్ అక్యూజ్డ్ ఎక్కడో ఉంటాడు, తర్వాత ఒక ఏజెంట్స్ ఉంటారు, ఏజెంట్స్ ద్వారా అది దానికి ఏంటంటే మనం దాన్ని ఇప్పుడు మనము 120Bలో చేస్తున్నాం ఐపీసీలో, అది కాన్స్పిరసీ లెక్క చేస్తాము, అబెట్మెంట్ లెక్క చేసి వాళ్ళు చేస్తాము. దానికి శిక్షలు తక్కువనే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు అది మనకు ఏంటంటే 3 years వరకు, ఆ 3 years లోపే ఉంది శిక్ష, అది బెయిలబుల్ అఫెన్స్ కూడా అవుతుంది. వాటితో పెద్ద వీళ్ళు అంటే I mean ఈ మ్యూల్ అకౌంట్ హోల్డర్స్ అయితే భయపడతారు, కానీ మెయిన్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని కాకపోతే ఇంకోళ్ళని అట్లా చేసుకుంటారు అనమాట. మెయిన్ అఫెండర్ దొరకడం అనేది Cyber offence, cyber నేరాల్లో కొద్దిగా కష్టం అవుతుంది.
Right sir.
ఎందుకంటే ఈ నేరము ఒక దగ్గర ఉండి చేసేది కాదు, వీడు వేరే కంట్రీలో ఉండి కూడా చేయొచ్చు.
Right sir.
ఈవెన్ బంగ్లాదేశ్, నేపాల్, థాయిలాండ్, కాంబోడియా ఆ ఏరియాలో ఉండి కూడా చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా జరుగుతున్నాయి అన్నమాట.
Okay sir.
కాబట్టి ప్రజల్లో అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay sir.
దీనికి కొన్ని టిప్స్ చెప్తాను నేను. ఆ టిప్స్ కనుక పాటించగలిగితే ఎవరు కూడా సైబర్ అఫెన్స్ గురిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు తెలిసిన ఈ అన్నోన్ కాల్, అన్నోన్ సోర్స్ నుంచి వచ్చిన ఏ ఒక్క URL కానీ APK file కానీ మనం టచ్ చేయకూడదు, ఫస్ట్ టిప్. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కూడా అన్నోన్ కాల్ వచ్చిన వాళ్ళకి బ్యాంక్ అఫీషియల్ అని కానీ, లేకపోతే పోలీస్ ఆఫీసర్ అని కానీ, లేకపోతే ఇంకేదైనా వచ్చినా కూడా వాళ్ళకి మన bank credential కానీ, బ్యాంక్ నెంబరు, కార్డ్స్ నెంబర్ కానీ, OTPలు కానీ చెప్పకూడదు.
Right sir. Right sir, conclude చేయాలి sir.
ఇటువంటి కొన్ని తర్వాత కొద్దిగా మన గ్రీడీనెస్ తగ్గించుకోవాలి. వెంటనే ఏది పడుతుంది ఆన్లైన్లో వచ్చింది నమ్మకూడదు. ఇవి కొద్దిగా మనం తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా మనం సైబర్ అఫెన్స్కు గురిగాము.
Right sir. Right sir. Right sir. Sai Satish గారు, విజయ్ కుమార్ గారు, ధన్యవాదాలండి. ఈ మోసాల బారిన పడకుండా ఉండాలంటే ఎవరికి వారు వ్యక్తిగతంగా జాగ్రత్తలు వ్యక్తిగత స్థాయిలో పాటించాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.